ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాలక్ష్మీర్దేవతాభ్యో నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభువద్బ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. విజయవాడ నగరంలో బావాజీపేటలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీ అమ్మవారి దేవస్థానం నందు ఇవాళ రోజు నుంచి కూడా శ్రావణమాసం ప్రారంభమైన సందర్భంగా అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి అర్చనలు ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా అత్యంత ఘనంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతోంది. శ్రావణమాసంలో శుక్రవారంతో ప్రారంభమవటం చాలా విశేషమైనటువంటి పర్వదినంగా మనం చెప్పుకోవచ్చు. అమ్మవారికి ఎన్ని మాసాలున్నా సరే శ్రావణమాసం రోజునే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరంగా అర్చనలు నిర్వహిస్తారన్నమాట. ఎందుకంటే ఇన్ని మాసాల్లో శ్రావణ మాసానికి అంతటి విశేషమైనటువంటి ప్రాముఖ్యత దేనికయ్యా అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన వ్యక్తుల్లో శ్రీవారు ఒకడు అనమాట, వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం అనగానే ఇదేమిటి నాకు పుట్టింటితో సంబంధం చెప్తారు, మా వారి పక్కన ఉంటే కదా నాకు విలువ. అలాగే రామచంద్రమూర్తి అవతారం ధరించినప్పుడు కూడా రాముడు రాముడుగా విలువ లేదనమాట, శ్రీరాముడుగానే సీతాదేవి పక్కన ఉంటేనే విలువ అనమాట. అలాగే వెంటనే అమ్మ అంత బాధపడకు తల్లి, నువ్వు ముఖం చిన్నబుచ్చుపోకు, శ్రీరంగధామేశ్వరీం శ్రీరంగనాయకుని యొక్క మహా ఇల్లాలా అని వెంటనే చెప్పిన వెంటనే అమ్మవారి ముఖం చాలా విశేషంగా పరవశించిపోయిందనమాట. అందుకే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రం కనుక ఆయన నక్షత్రంతో కూడుకున్నటువంటి నెలమాసమే శ్రావణ మాసానికి చాలా విశేషమైనటువంటి అనమాట. శ్రీవార నక్షత్రం అంటే నాకు చాలా ప్రీతి, నాకు చేసే అర్చనలు కానీ నాకు చేసే పూజలు కానీ నాకు ఇచ్చే తాంబూలం కానీ ఏదైనా సరే మా వారితో కలిపిందే నాకు ప్రీతి అన్నమాట. అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా అత్యంత వైభవోపేతంగా పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. విశేషించి మూడవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రావడం చాలా శక్తివంతమైనటువంటి పర్వదినాలన్నీ కూడా ఈ నెల రోజుల్లోనే ప్రారంభమవుతున్నాయి. అలాగే శ్రావణ పౌర్ణమి రోజున అమ్మవారికి విశేషమైనటువంటి ఇరవై ఒక్క ద్రవ్యాలతో అభిషేకము, అనంతరం అమ్మవారికి అలంకరణ సేవ, అలాగే కుంకుమార్చన కూడా నిర్వహిస్తారు.
తర్వాత శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా మన దేవస్థానంలో రుక్మిణీదేవి కళ్యాణం జరుగుతుందన్నమాట. వివాహం కాని వారందరికీ కూడా రుక్మిణీ కళ్యాణం చూసిన, రుక్మిణీ కళ్యాణం పాల్గొన్న ఉత్తర క్షణంలో వారికి అనుకున్నటువంటి ఫలితాలు నెరవేరుతాయని చెప్పి శాస్త్రం అన్నమాట. అలాగే అమావాస్య రోజున విశేషించి మన దేవస్థానంలో సామూహిక సువాసిని అర్చన నిర్వహించడం జరుగుతుంది. స్వామి అమ్మవారిని మన దేవస్థానంలో ఉన్నటువంటి అమ్మవారిని ప్రత్యేకించి మన చేతులతో తాకలేము, అధికారం ఉండదు కనుక లోపల గర్భగుడిలో ఉండేటువంటి అమ్మవారినే ఎదుట ముత్తైదు స్వరూపంలో భావన చేసి, అమ్మా నువ్వే ముత్తైదువి, నువ్వే మహాలక్ష్మీదేవి, గృహలక్ష్మి గృహే గృహే అని ఎలాగైతే చెప్తారో ప్రతి ముత్తైదు స్వరూపంలోని అమ్మవారిని భావించి ఆవిడికే సేవ చేయడం జరుగుతోంది. పైగా శ్రావణ మంగ మంగళవారం రోజున మంగళగౌరి వ్రతములు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఈ నెల రోజులంతా కూడా ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఈ పర్వదినాలు కార్తీక మాసం ధనుర్మాసం పూర్తయ్యేంత వరకు కూడా ఈ పర్వదినాల యొక్క క్రతువు నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి శ్రావణ మాసంలో శుక్రవారం రోజు అమ్మవారిని దర్శించుకున్న, అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించిన ఆ జగదంబైనటువంటి మహాలక్ష్మీదేవి అనుగ్రహం చేత సమస్తమైనటువంటి అష్టైశ్వర్యములు కలుగుతాయని చెప్పి AMMA NEWS EXPRESS తరపున భక్తులందరికీ కూడా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
వంపుకో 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 అలాగే వంపుకోండి బాగుంది.
तन्नरसमयात् अन्योऽन्तर आत्मा प्राणमयः तेनैष पूर्णः स वा एष पुरुषविध एव तस्य पुरुषविधताम् अन्वयं पुरुषविधः तस्य प्राण एव शिरः व्यानो दक्षिणः पक्षः अपान उत्तरः पक्षः आकाश आत्मा पृथिवी पुच्छं प्रतिष्ठा तदप्येष श्लोको भवति। प्राणं देवा अनुक्रामन्ति।
జగదంబ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా లలితా పరాంబికా మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. నమో శ్రీ లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం
उच्चं प्रतिष्ठा तदप्येष श्लोको भवति. अन्नाद्वै प्रजाः प्रजायन्ते जाताश्च पृथिवी श्रिताः अथो अन्नेनैव जीवन्ति अथैनदपि यन्त्यन्ततः अन्नगुं हि भूतानां ज्येष्ठम् तस्मात् सर्वौषधमुच्यते. सर्वं वै तेऽन्नमाप्नुवन्ति येऽन्नं ब्रह्मोपासते. अन्नगुं हि भूतानां ज्येष्ठम्.